Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా 22వ భాగాన్ని వినేద్దాం. ఒక్కసారిగా అతని ఊపిరిని నార్మల్ స్టేజ్కి తెచ్చుకుని వెంటనే ఫోన్ తీసి విరాట్కి డయల్ చేశాడు. అటువైపు నుంచి విరాట్ ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పరా ఇంకా ఎంతసేపు అన్నాడు. అన్నయ్య అర్జెంటుగా రూమ్ దగ్గరికి రా అన్నాడు చాలా సీరియస్ గొంతుతో వినోద్. విరాట్కి ఏదో తేడా కొట్టింది. ఏమైంది అని అడిగాడు సీరియస్గా. ఈ రూమ్లో నీ భార్య ఉంది దాదాపు అరుస్తూ చెప్పాడు Vinod. What nonsense are you talking, నాకు భార్య ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు కోపంగా విరాట్. అన్నయ్య, నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న మధు ఈ రూమ్లో ఒంటి మీద స్పృహ లేకుండా పడి ఉంది. ప్రతి పదాన్ని ఒత్తు పలికితూ చెప్తాడు వినోద్. విరాట్కి గుండె ఆగినంత పనైంది. ఒక్క అంగళంలో పరిగెత్తుకుంటూ వచ్చాడు. వినోద్ బయట నుంచోగా విరాట్ లోపలికెళ్ళి చూశాడు. వినోద్ చెప్పింది నిజమే. ఇన్ఫ్యాక్ట్ మంచం మీద ఉంది మధుయే. విరాట్కి ఏమీ అర్థం కాలేదు. అతని కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లయింది. మధు మధు అని ఆమెని తట్టి లేపసాగాడు. బట్ మధు లేవలేదు. ఎందుకో అనుమానం వచ్చి ఆమె ఒంటి మీద దుప్పటిని తీసి చూశాడు. ఒక్కసారిగా షాక్ తిన్నాడు. వెంటనే దుప్పటిని కప్పేశాడు. అదే మంచం మీద ఒక్కసారిగా కూలబడిపోయాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా మారాయి. అప్పుడే అతని మొబైల్ మోగింది. కాల్ తీసుకుని హలో అన్నాడు. విలాసరావు విలాసంగా నవ్వుతూ, విరాట్ సార్ గిఫ్ట్ నచ్చిందా అని అడిగాడు. విరాట్ ఏం మాట్లాడలేదు. అతని ముక్కులో నుంచి వేడి సెగలు రాసాగాయి. మొన్న ఓపెనింగ్ సెరమనీలో చూసినప్పటి నుంచి ఆ అమ్మాయి మీద మనసు పడ్డాను సార్. మొన్న పార్టీ జరుగుతున్నప్పుడు ఆమె డ్రింక్లో మత్తుమందు కలిపి ఆమె స్పృహలో లేనప్పుడు ఎంజాయ్ చేయాలనుకున్నాను. కానీ ఎప్పుడైతే మీకు ఆ అమ్మాయి నచ్చిందని తెలిసిందో అప్పుడే మన ఫ్రెండ్షిప్కి గుర్తుగా నేను కావాలనుకున్న అమ్మాయిని మీకు ఇచ్చేయాలని డిసైడ్ అయ్యాను సార్. అందుకే ఆ అమ్మాయికి ఇప్పుడు మైల్డ్ డ్రగ్ ఇచ్చాను. కాసేపట్లో ఆ డ్రగ్ ప్రభావం వల్ల మీకు చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. అసలే మీకు నచ్చిన పిల్ల, ఆమె హెల్త్ గురించి వరీ అవుతారేమో, అస్సలు భయపడకండి. ఈ మైల్డ్ డ్రగ్ వల్ల ఏమీ కాదు. ఈరోజు బాగా ఎంజాయ్ చేయండి. రేపు మన ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం హిహిహి అని వికారంగా నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు. విలాసరావు ఫోన్ పెట్టేసిన తర్వాత కూడా కొంతసేపటి వరకు విరాట్ నార్మల్ కాలేకపోయాడు. కాసేపటి తర్వాత ఈ లోకంలోకి వచ్చి దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. వెంటనే వినోద్కి ఫోన్ చేసి మధుకి ఒక డీసెంట్ డ్రెస్ పట్టుకునిరా అని చెప్పాడు. ఆ తర్వాత మధు కోసం అపాయింట్ చేసిన బాడీగార్డ్కి ఫోన్ చేశాడు. 2 రింగులకే బాడీగార్డ్ ఫోన్ ఎత్తి, హలో సార్, ఏంటి సార్ ఈ టైంలో ఫోన్ చేశారు అని అడిగాడు కంగారుగా. మధు మేడంకి సెక్యూరిటీ ఇవ్వమని చెప్పాను కదా, ఈవినింగ్ మేడం ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అని అడిగాడు సీరియస్గా. సార్, ఈవినింగ్ శౌర్య సార్తో వెళ్తానని చెప్పారు మేడం, మమ్మల్ని వెళ్ళిపోమన్నారు, అందుకే మేము మేడంని ఫాలో అవ్వలేదు. అయినా మీకు మెసేజ్ చేస్తానని కూడా చెప్పారు సార్, పొలైట్గా చెప్పాడు బాడీగార్డ్.
విరాట్ షాక్ తిన్నాడు. వెంటనే కాల్ కట్ చేసి తన మొబైల్లో మెసేజ్ కేసు చూశాడు. నిజమే, మధు నిజంగానే తనకి మెసేజ్ చేసింది. అసలు మధు మెసేజ్ని తను ఎలా మిస్ అయ్యాడో అర్థం కాలేదు. చాలాసేపు ఆలోచించాక ఆ టైంకి తను మీటింగ్లో ఉండి మొబైల్ అసిస్టెంట్ నరసింహ చేతిలో పెట్టినట్టు గుర్తుకొచ్చింది. దీర్ఘంగా నిట్టూర్చాడు. ఇంతలో డోర్ బెల్ మోగింది. డోర్ తీసేసరికి ఎదురుగా వినోద్ ఒక బ్యాగ్లో మధు కోసం డ్రెస్ తీసుకుని వచ్చాడు. ఆ బ్యాగ్ అందుకుని రేపు మార్నింగ్ కల్లా విలాసరావు చాప్టర్ క్లోజ్ అయిపోవాలి అని చెప్పి ఏం చేయాలో ఎలా చేయాలో కాసేపు ఎక్స్ప్లెయిన్ చేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు విరాట్. వినోద్ కూడా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. రూమ్ లోపలికొచ్చి మధు మీద నుంచి దుప్పటి తీసి కింద పడేసి మధుని అమాంతం ఎత్తుకుని బాత్రూంలో బాత్ టబ్లో పడేశాడు విరాట్. ఆమె చర్మం మీద వాడబడిన అన్ని కెమికల్స్ పోయే వరకు శ్రమపడ్డాడు. ఆమె అతని చేతులు తాకుతున్నా అతని మనసులో ఏ వికారాలు లేవు. పైపెచ్చు తన వల్లనే మధు ఈ స్థితిలో ఉందని బాధపడ్డాడు. ఆ ప్రాజెక్ట్ గురించే కదా మధుని ఈ రూమ్లో పడేశాడు విలాసరావు. దాదాపు అరగంట తర్వాత ఆమెను మళ్ళీ రూమ్లోకి తీసుకొచ్చి డ్రెస్ తొడిగాడు. మంచంపై పరిచి ఉన్న పువ్వులన్నీ డస్ట్బిన్లో పడేశాడు. అప్పటికి మధుకి పూర్తిగా స్పృహలోకి రాకపోయినా విరాట్ చేసేదంతా మధుకి కొద్ది కొద్దిగా తెలుస్తూనే ఉంది. మధు, మధు లే, కళ్ళు తెరు అని పిలుస్తూనే ఉన్నాడు. ఆమె కొద్దిగా కళ్ళు తెరిచి కొంచెం మత్తులోనే, విరాట్ నాకు ఆ అమ్మాయి లేదు, ఇంజెక్షన్ చేశారు, ఎక్కడో అనీజీగా ఉంది, సేవ్ మీ విరాట్ ప్లీజ్ అంది నత్తి నత్తిగా. మధు నీకేం కాదు, వర్రీ అవ్వకు, నేను ఇక్కడే ఉన్నాను, మార్నింగ్కి నార్మల్ అయిపోతావు అని నచ్చ చెప్పాడు. విరాట్ నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోండి అంది. విరాట్ కళ్ళు బాధతో ఎర్రబడ్డాయి. రేపు మార్నింగ్ వెళ్ళిపోదాం మధు, I promise అని బుజ్జగించాడు విరాట్. మధుని ఈ స్థితిలో తీసుకెళ్తే విషయం తన తల్లిదండ్రుల వరకు వెళ్తుందని విరాట్కి తెలుసు. అందుకే మధు అడిగిన ఇంటికి తీసుకెళ్ళలేకపోయాడు. మొన్న డిన్నర్ పార్టీ తర్వాత మత్తులో ఉన్న మధుని ఇంటికి తీసుకొచ్చిన మర్నాడే తన తల్లి ఫోన్ చేసి మరీ ఆరా తీయడం విరాట్కి ఇంకా మర్చిపోలేదు. మధు మత్తులోని ఏదేదో మాట్లాడడం మొదలుపెట్టింది. తన చిన్నప్పటి విషయాలన్నీ చెప్పసాగింది. ఇవన్నీ ఆల్రెడీ రెస్టారెంట్లో విరాట్ విన్నవే. అయినా విరాట్ మళ్ళీ వినసాగాడు. మధు చెబుతూనే ఉంది, చెబుతూనే ఉంది. మొదట్లో క్యాజువల్గా విన్న విరాట్ ముఖంలో రాను రాను ఎక్స్ప్రెషన్స్ మారసాగాయి. ఎందుకంటే ఇందులో కొన్ని కొత్త విషయాలు విరాట్ రెస్టారెంట్లో వీటిని వినలేదు. ఆ రోజు మధు చెప్పలేదు. మధు సూర్యాల లవ్ స్టోరీ వింటుంటే విరాట్ ఎందుకో తట్టుకోలేకపోయాడు. తను సగం మత్తు సగం మెలకువలో ఉందని తెలుసు. అయినా అడిగాడు, మళ్ళీ సూర్య నిన్ను వెతుక్కుంటూ వస్తే అతన్ని క్షమిస్తావా అని. అతను నన్ను వదిలి వెళ్ళిపోవడం వల్ల నాకు మేలే జరిగింది. అతని మీద నాకు ఏ ఫీలింగ్స్ లేవు. అతన్ని ప్రేమించడం క్షమించడం రెండూ జరగవు అని చెప్పింది. చాలా రిలీఫ్ ఫీల్ అయ్యాడు విరాట్. ఆ తర్వాత కూడా చాలాసేపు మాట్లాడింది మధు. తను ముంబై వెళ్ళడం వరకు చెప్పి ఆపేసింది. నీకు ట్రక్ నిండా గులాబీలు పంపింది ఎవరు మధు? అతను నీకెలా పరిచయం? నువ్వు ముంబైలో ఏం చేసేదానివి? ఎక్కడ ఉండేదానివి అని అడిగాడు విరాట్. మధు నుండి సమాధానం లేదు. మధు కేసు చూశాడు. గాఢంగా నిద్రపోతుంది మధు. నిట్టూర్చాడు విరాట్.
కిటికీ దగ్గరికి వెళ్ళి సిగరెట్ కాల్చసాగాడు. అది పూర్తయిన తర్వాత ఇంకొకటి, ఆ పైన మరొకటి, ఎన్ని కాల్చాడో లెక్కే లేదు. రాత్రంతా నిద్రలేదు విరాట్కి. ఇంకా సూర్యుడు పూర్తిగా ఉదయించనే లేదు. మధుకి మెలకు వచ్చింది. కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. తను ఎక్కడుందో అర్థం కాలేదు. ఎదురుగా చూస్తే సోఫాలో విరాట్ మొబైల్ చూస్తూ బిజీగా ఉన్నాడు. విరాట్, ఎక్కడున్నాం మనం అని అడిగింది మధు. మధు గొంతు విని మధు కేసు చూసి, లేచావా మధు, కంగారు పడకు, రిసార్ట్లో ఉన్నాం, నువ్వు వెళ్ళి ముఖం కడుక్కొనిరా, ఇంటికెళ్దాం అని చెప్పాడు. కొంచెంసేపు వెయిట్ చేయండి, ఇప్పుడే వచ్చేస్తాను అని మంచం దిగింది. మంచం పక్కనే ఉన్న డస్ట్బిన్ నిండా పువ్వులున్నాయి. ఏమీ అర్థం కాక విరాట్ కేసు చూసింది. విరాట్ ఆన్సర్ చేయలేదు. ఆలోచిస్తూనే వాష్రూమ్ లోపలికి వెళ్ళింది మధు. అక్కడ బాత్ టబ్బుని చూసేసరికి నిన్న నైట్ విరాట్ తనకి స్నానం చేయించడం, పదే పదే తనని మత్తు నుండి లేపడానికి ప్రయత్నించడం గుర్తుకొచ్చాయి. కళ్ళు మూసుకొని అన్నీ గుర్తు తెచ్చుకుంది. తను ఆ పరిస్థితిలో ఉన్న విరాట్ అడ్వాంటేజ్ తీసుకోకుండా తనని సేవ్ చేయడానికి ఎంతగా ప్రయత్నించాడో అర్థమయ్యాక విరాట్ మీద రెస్పెక్ట్ బాగా పెరిగింది. ఆమె కళ్ళల్లో సంతోషం, తనని విరాట్ అలా చూశాడని సిగ్గుగా కూడా అనిపించలేదు. వాష్రూమ్ నుండి బయటకొచ్చి, thank you Virat, నన్ను సేవ్ చేసినందుకు అంది కళ్ళ నిండా నీళ్ళతో చాలా కృతజ్ఞతగా. అంతకు మించి ఏం చెప్పాలో తనకి అర్థం కాలేదు. మధుని అలా డల్లుగా చూడలేకపోయాడు విరాట్. It's okay అని సైగ చేసి మధుని నార్మల్ చేయడానికి, you know Madhu, రాత్రంతా చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నావు తెలుసా, నువ్వు ఇంత వాగుడు కాయవని అస్సలు తెలియదు నాకు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అవునా, అంతగా ఏం మాట్లాడాను, బాగా బోర్ కొట్టించానా అంది వరీగా. విరాట్ దీర్ఘంగా శ్వాస తీసుకుని, మొన్న రెస్టారెంట్లో చెప్పినవన్నీ మళ్ళీ చెప్పావు, బట్ నాకు బాగా నిద్ర వచ్చేసి సోఫాలో పడుకుండిపోయాను అని అబద్ధం చెప్పాడు. ఎందుకంటే ఆ మత్తులో తన జీవితంలో సీక్రెట్స్ చాలా చెప్పింది మధు. నిజంగా తను చెప్పదలుచుకుంటే ఇవన్నీ రెస్టారెంట్లోనే చెప్పేదే కదా అనుకున్నాడు. అందుకే తను వినలేదని అబద్ధం చెప్పాడు. మధు చాలా సిన్సియర్గా సారీ చెప్పింది. విరాట్ పర్వాలేదన్నట్టు చెయ్యూపి, అసలు ఇక్కడికి ఎలా వచ్చావో గుర్తుందా అని అడిగాడు. అదే ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, మీరిక్కడికి ఎలా వచ్చారు అని అడిగింది. విరాట్కి గిల్టీగా అనిపించింది. విలాసరావు తన కోసం మధుని అరేంజ్ చేశాడని ఎలా చెప్పగలడు? నేను కారిడార్లో ఉండగా ఎవరో ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారని వెయిటర్లు మాట్లాడుకోవడం విన్నాను. సో కాపాడాలనిపించి వచ్చి వచ్చి చూస్తే నువ్వున్నావు అన్నాడు తలదించుకుని. నమ్మేసింది మధు. ఇక్కడికి ఎలా వచ్చావని మధుని అడిగాడు విరాట్. నాకు కూడా అదే అర్థం కావట్లేదు విరాట్. షూటింగ్ అయిపోయిన తర్వాత శౌర్య డ్రాప్ చేస్తానని చెబితే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంతలో ఎవరో కాల్ చేసి మా తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని చెప్పి లొకేషన్ షేర్ చేశారు. నేను కంగారుగా క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరాను. మీకు శౌర్యకి మెసేజ్ కూడా పెట్టాను. కాసేపటికే నా మొబైల్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయింది. నేను వాళ్ళు చెప్పిన చోట క్యాబ్ దిగి హాస్పిటల్ కోసం వెతుకుతూ ఉంటే ఎవరో నా ముక్కు దగ్గర కర్చీఫ్ పెట్టారు. ఆ తర్వాత వాళ్ళు నన్ను ఇక్కడికి తీసుకొచ్చినట్టున్నారు. నేను వచ్చేసరికి ఇక్కడ నలుగురు అమ్మాయిలు ఉన్నారు. బట్ నేను నిలబడే స్థితిలోనే లేను.
నా చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడం, నన్ను మేకప్ చేయడం అన్నీ తెలుస్తూనే ఉన్నాయి. అది కలో నిజమో తెలీదు. కాసేపటికి అందులోనే ఒక అమ్మాయి నాకు ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. ఆ తర్వాత నాకు ఏమీ తెలియలేదు అని చెప్పింది. విరాట్ కాసేపు ఏం మాట్లాడలేదు. కాసేపటి తర్వాత, మధు, మొన్న డిన్నర్ పార్టీలో కూడా నీకు మత్తిచ్చారు, ఆ విషయం నీకు అసలు గుర్తుందా సూటిగా అడిగాడు. మధు ఒక్కసారిగా షాక్ తింది. నాకు మత్తిచ్చారా? ఎప్పుడు? నాకు తెలియదే. ఆ రోజు జ్యూస్ తాగిన తర్వాత నాకు బాగా నిద్ర వచ్చింది. శౌర్యతో చెబితే తన ఇంట్లో దింపేస్తానని చెప్పాడు. మార్నింగ్ లేచేసరికి నా రూమ్లో ఉన్నాను. సో శౌర్య నన్ను దింపేశాడేమో అనుకున్నాను. అసలు ఏం జరిగింది అని టెన్షన్గా అడిగింది మధు. విరాట్ చిన్నగా నవ్వాడు. మధుని టెన్షన్ పెట్టడం విరాట్కి ఇష్టం లేదు. అంతే జరిగింది మధు, don't worry, నీకు వేరే బాడీ గార్డ్స్ని అరేంజ్ చేస్తాను, దయచేసి కాదనుకో అన్నాడు. అవసరం లేదు విరాట్, నా శత్రువులు ఎవరో నాకు తెలుసు. ఇక్కడి నుంచి నా జాగ్రత్తల్లో నేనుంటాను. బాడీగార్డ్స్ రూపంలో ఎవరు నన్ను అబ్జర్వ్ చేయడం నాకు నచ్చదు. నా సేఫ్టీకి నేను వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వనక్కర్లేదు. అయినా ఇది ఒకరోజు సమస్య, 2 రోజుల సమస్య కాదు. ఇప్పటిదాకా అజాగ్రత్తగా ఉన్నట్టు ఇక మీద ఉండను, ట్రస్ట్ మీ అంది మధు. విరాట్ ఏమీ మాట్లాడలేదు. Let's go అన్నాడు. మధుకి సడన్గా సన్నీ గుర్తుకొచ్చాడు. అవును, నైట్ మీరు నేను ఇద్దరం ఇక్కడే ఉన్నాం కదా, సన్నీ పాపం మన కోసం ఎదురు చూశాడా అని అడిగింది. వినోద్ చేత కబురు చేశానులే, don't worry అన్నాడు విరాట్. సమీరా తన రూమ్లో కూర్చొని ప్రశాంతంగా కాఫీ తాగుతుంది. ఇంతలో తన మేనేజర్ విష్ణు హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చాడు. సమీరా, న్యూస్ చూసావా? విలాసరావు అరెస్ట్ అయ్యాడు అని వెంటనే టీవీ ఆన్ చేశాడు. ప్రతి ఛానల్లోనూ విలాసరావు అరెస్ట్ దృశ్యాలు ప్రసారమవుతున్నాయి. సమీరా షాక్ తింది. ఏం జరిగింది అని ఆదృతగా అడిగింది. విలాసరావు ఇంట్లోనూ కంపెనీలోనూ నిన్న అర్ధరాత్రి సోదాలు జరిగాయట. వాడి ఇల్లీగల్ వ్యాపారాలన్నీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారట. పైగా అమ్మాయిలతో వాడు బలవంతంగా వ్యభిచారం చేయిస్తున్నాడని ఎవిడెన్స్ దొరికిందట. గుక్క తిప్పుకోకుండా చెప్పుకుపోతున్నాడు విష్ణు. వాడికి మనకి ఉన్న లింక్ బయటపడుతుందంటావా? మనం మధుని ఫ్రేమ్ చేసిన విషయం బయటపడితే? భయంగా అడిగింది సమీరా. ఛాన్స్ లేదు, ప్రూఫ్ కూడా లేదు. మోరెవర్ ఆ వెయిటర్కి మత్తు మందు కలపడానికి 10,000 ఇచ్చినప్పుడు నేను మాస్క్ వేసుకున్నాను. నేను ఎవరన్నది ఎవరికీ తెలీదు. అయినా ఈ డీటెయిల్స్ అన్నీ విలాసరావుకి తెలియవు. ఓపెనింగ్ సెరమనీ వీడియో చూసి వాడే తనకి మధు కావాలని అడిగాడు. వాడు మన గురించి బయట పెట్టే ఛాన్సే లేదు, దానివల్ల వాడికి లాభం కూడా లేదు అని ధైర్యం చెప్పాడు విష్ణు. ఊపిరి పీల్చుకుంది సమీరా. అవును, వాడు నిన్న మధుని ట్రాప్ చేయడానికి నిన్ను డీటెయిల్స్ అడిగినట్టున్నాడు, ఏం చేయడానికి అని అడిగాడు విష్ణు. మొన్న డిన్నర్ పార్టీ అప్పుడు ప్లాన్ ఫెయిల్ అయిందని ఈసారి కిడ్నాప్ ప్లాన్ చేసినట్టున్నాడు. నిన్న మధ్యాహ్నం కాల్ చేసి ఉన్నపలంగా మధు పరిగెత్తుకుని రావాలంటే ఏం చేయాలి అని అడిగాడు. వాళ్ళ తమ్ముడికి యాక్సిడెంట్ అయిందని చెప్పమని సలహా ఇచ్చా. వాళ్ళ తమ్ముడి డీటెయిల్స్ అడిగితే ఇచ్చాను. సరే నన్ను ఫోన్ పెట్టేశాడు అని సమాధానం చెప్పింది సమీరా.
విష్ణు మళ్ళీ అడిగాడు, అసలు డిన్నర్ పార్టీ అప్పుడు ప్లాన్ ఎందుకు ఫెయిల్ అయింది అని. నాకు ఆ డీటెయిల్స్ ఏమీ చెప్పలేదు ఆ విలాసరావు. ఆ టైంలోనే శౌర్య కూడా వెళ్ళిపోయాడు గుర్తుందా? మేబీ శౌర్య మధు మత్తులో ఉండడం చూసి తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఉంటారని అనుకున్నాను అని చెప్పింది సమీరా. సమీరా, మధుకి శౌర్యకి ముందే పరిచయం ఉందనిపిస్తుంది నాకు, నువ్వేమంటావు అని అడిగాడు విష్ణు. ఆ డౌట్ నాకు కూడా వచ్చింది. అయితే వాళ్ళిద్దరూ క్లోజ్గా ఉన్నట్టు తీసిన ఫొటోస్ని పబ్లిక్ చేయి, శౌర్య ఫ్యాన్స్ ముసుగులో మన వాళ్ళని పెట్టి మధుని అన్పాపులర్ చేయి, అది రోడ్డు మీదకి రావడానికి భయపడాలి అంది ఆవేశంగా. మరొక విషయం సమీరా, మధుకి వినోద్ గారికి ఏదో క్లోజ్ రిలేషన్ ఉందని కొన్ని గ్యాసిప్స్ వస్తున్నాయి, అది కూడా కొంచెం ఆలోచించు అన్నాడు విష్ణు. అలాంటిదేమీ లేదు, పైపెచ్చి మధుకి అంత సీన్ కూడా లేదు, అది ఒట్టి పల్లెటూరు బయతు. ఈ మూవీలో మధుని చాముండేశ్వరిగా కంటిన్యూ చేయమని వినోద్ చెప్పాడని సుభాష్ అలా అనుకుని ఉంటాడు. నిజానికి ఓపెనింగ్ సెరమనీ తర్వాత మధుకి కొంచెం పాపులారిటీ వచ్చింది, అందుకే వినోద్ మధుని కంటిన్యూ చేశాడు, అంతే తప్ప మధు అంటే ఇష్టం కొద్ది కాదు. అయినా వినోద్ రేంజ్ ఏంటి, ఈ మధు రేంజ్ ఏంటి నిర్లక్ష్యంగా అంది సమీరా. Are you sure అని అడిగాడు విష్ణు. కోర్స్, నిన్న షూటింగ్ లొకేషన్కి సీఈఓ విరాట్ వినోద్ ఇద్దరు ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మధుని కలిసి వినోద్ మాట్లాడలేదు. సో it is clear, వాళ్ళకి ఏ రిలేషన్ లేదు అంది సమీరా. అమ్మయ్య, అయితే ఇంకా మనకి ఏ ప్రాబ్లం ఏమీ లేదు. నేను ఇప్పుడే శౌర్యకి మధుకి లింక్ కలుపుతూ గాసిప్స్ రెడీ చేస్తా ఆగు అని చెప్పాడు. ఇప్పుడొద్దు, ఈరోజు నైట్కి రిలీజ్ చేయి, రేపు మార్నింగ్ కల్లా మధు జీవితం మారిపోవాలి అంది వికృతంగా నవ్వుతూ సమీరా. మధు విరాట్ ఇద్దరు రిసార్ట్స్ నుంచి విరాట్ మ్యాన్షన్కి చేరుకున్నారు. ఫ్రెష్ అయి విరాట్ కంపెనీకి వెళ్ళిపోతే మధు మాత్రం ఇంట్లోనే ఉండి సన్నీతో టైం స్పెండ్ చేసింది. లక్కీగా ఆ రోజు షూటింగ్ లేకపోవడంతో చాలా రోజుల తర్వాత సన్నీతో గేమ్స్ ఆడింది, kathalu చెప్పింది. సన్నీ కూడా పిచ్చగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు మధు ఆంటీతో టైం స్పెండ్ చేసినందుకు. ఈవినింగ్ 6:30 అవుతుంటే విరాట్ వినోద్ ఇద్దరూ కంపెనీ నుంచి విరాట్ మ్యాన్షన్కి తిరిగొచ్చారు. వస్తూనే విరాట్ మధు చేతికి కొత్త మొబైల్ తీసుకొచ్చిచ్చాడు. ఎందుకు విరాట్ గారు, నేను కొనుక్కునేదాన్ని కదా అంది మొహమాటంగా మధు. విరాట్ చిన్నగా నవ్వి, it's okay Madhu, నిన్ను అడిగితే ఒప్పుకోవని నాకు నచ్చిన మోడల్ తీసుకొస్తున్నాను. I hope you like it అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నీ నెంబర్ని యాక్టివేట్ కూడా చేయించాను, you can use it right now అన్నాడు. మధు మొబైల్ని ఓపెన్ చేసి చూసి, చాలా కాస్ట్లీ ఫోన్ కొన్నారు, నా దగ్గర ఇంత డబ్బు అని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే విరాట్ వారించి, ప్లీజ్ మధు, డబ్బు గురించి మాట్లాడి మన రిలేషన్ని అవమానించకు అన్నాడు సిన్సియర్గా. వినోద్ అందుకుని, మధు ఈ మొబైల్ని సెలెక్ట్ చేయడానికి ఎన్ని గంటలు కష్టపడ్డాడో తెలుసా మా అన్నయ్య, నువ్వు నమ్మవు కానీ అని ఇంకా ఏదో చెప్పబోతూ విరాట్ సీరియస్ మొహం చూసి టక్కున నోరు మూసేశాడు. విరాట్ సీరియస్గా, ఫ్రిడ్జ్లో యాపిల్స్ ఉన్నాయి తిను వినోద్ అని ఇండైరెక్ట్గా నోరు మూయమని చెప్పాడు.
వినోద్ అమాయకంగా ముఖం పెట్టి చేతులు కట్టుకుని యాపిల్స్ ఎలా తినాలన్నయ్యా అని కళ్ళు రెపరెపలాడిస్తూ అడిగాడు. మధు గట్టిగా గొల్లున నవ్వేసింది. ఇంతలో మధు అని పిలుస్తూ శౌర్య వచ్చాడు. అంతే, శౌర్యాన్ని చూసి విరాట్ వినోదుల మొహాలు రెండూ మాడిపోయాయి. వాళ్ళిద్దరిని చూసిన శౌర్య కూడా ఎర్రతువాలు చూసిన ఎద్దులాగా కోపంగా రొప్పసాగాడు. చెప్పు శౌర్య, ఇక్కడే ఉన్నాను, ఎందుకొచ్చావో చెప్పు అని అడిగింది మధు. రాక చస్తానా, నిన్న ఈవినింగ్ నుంచి నీకు ఫోన్ చేస్తూనే ఉన్నాను, స్విచ్ ఆఫ్ అని వస్తుంది, టెన్షన్ రాదా నాకు, అందుకే చూద్దామని వచ్చాను అన్నాడు సీరియస్గా శౌర్య. ఓ అదా, నా ఫోన్ పోయిందిలే, అందుకే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. జస్ట్ ఇప్పుడే విరాట్ కొత్త ఫోన్ కొనిచ్చారు, బాగుందా అని అడిగింది కొత్త ఫోన్ చూపిస్తూ. నాతో చెప్పుంటే దీనికి బాబు లాంటి ఫోన్ కొనేవాణ్ణి, నాతో చెప్పొచ్చు కదా మధు అన్నాడు డాబుగా సోఫాలో కూర్చుంటూ. మధు షాక్ తింది. విరాట్ సీరియస్గా చూశాడు. వినోద్కి మాత్రం ఒళ్ళు మండిపోయింది. బంగారం, మధుకి తర్వాత కొనిపెడదులే గాని నేను నీ చిన్నన్నయ్యని, నాకు కొనిపెట్టరా అన్నాడు శౌర్య పక్కనే కూర్చొని శౌర్య భుజం చుట్టూ చెయ్యి వేసి. నీకెందుకన్నయ్యా, నీ దగ్గర కాస్ట్లీ మొబైల్ ఉందిగా అన్నాడు శౌర్య లౌక్యంగా. వినోద్ కోపంగా చూశాడు. అంతలోనే తమాయించుకొని ఏమీ ఎరగినట్టు, చెప్పడం మర్చిపోయానురా, మీ మమ్మీ ఇందాక ఫోన్ చేసింది, నువ్వు తన గురించి బాగా బెంగ పెట్టుకున్నావని చెప్పాను, వీలైనంత త్వరగా వచ్చేస్తానందిరా అన్నాడు కళ్ళెగరేస్తూ. శౌర్య కోపంతో, మమ్మీ మీద బెంగగా ఉందని నేను నీతో చెప్పానా, ఎందుకన్నయ్యా ఇలాంటి పనికిమాలిన విషయాలు చెబుతావు మా మమ్మీకి అన్నాడు ఉక్రోషంగా. అయ్యో, మీ మమ్మీ ఇక్కడికి రావడం నీ దృష్టిలో పనికిమాలిన విషయమని నాకు తెలియదురా, ఆగు ఇప్పుడే మీ మమ్మీకి కాల్ చేసి తను రావడం నీకు ఇష్టం లేదని చెబుతాను అన్నాడు ఫోన్ బయటికి తీస్తూ. అక్కర్లేదు, మా మమ్మీకి ఏం చెప్పాలో నేను చెప్పుకుంటాను, నీ హెల్ప్ ఏం అక్కర్లేదు అని వినోద్తో అని మధు కేసు తిరిగి, మధు నీతో కొంచెం మాట్లాడాలి, బయట డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం, త్వరగా రా అన్నాడు స్టైల్గా. మధు ఆశ్చర్యంగా చూస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.